प्राइम टाइम न्यूज के स्वागत है ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను యధావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేస్తూ జులై తొమ్మిదవ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణిలో జయప్రదం చేయాలని సింగరేణి జేఏసీ సంఘాలైన ఏఐటియూసీ ఐఎన్టీయూసీ సిఐటియూ టీబీజికెఎస్ ఐఎఫ్టియు సంఘాల నాయకులు వాసిరెడ్డి సీతారామయ్య ఎస్ నరసింహారెడ్డి తుమ్మల రాజారెడ్డి మాదాసు రామ్మూర్తి కె విశ్వనాథులు కార్మికులను కోరారు సోమవారం గోదావరిఖని భాస్కర్రావు భవన్ లో జరిగిన ప్రెస్ మీట్ లో వారు పాల్గొని మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలో వచ్చిన తర్వాత కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందని ముఖ్యంగా దేశంలో బ్రిటిష్ పాలనలో కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి అమలు చేయాలని చూస్తుందని విమర్శించారు నాలుగు లేబర్ కోడ్లు ఒకవేళ సింగరేణిలో అమలు చేస్తే హక్కులకు భంగం కలిగి కార్మికులకు తీరని నష్టం జరుగుతుందని పేర్కొన్నారు కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలనుకుంటున్న కొత్త లేబర్ కోడ్లను ఉపసంహరించుకోవాలని బొగ్గు గనుల వేలం ఆపి కోల్ ఇండియా సింగరేణి సంస్థకు కేటాయించాలని ప్రభుత్వ రంగ సంస్థల అమ్మకం ప్రైవేటీకరణ విధానాలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ కేంద్ర కార్మిక సంఘాలు ఫెడరేషన్ లో మార్చి పద్దెనిమిదవ తేదీన న్యూఢిల్లీలో సమావేశమై మే ఇరవై తేదీన దేశవ్యాప్తంగా ఒకరోజు టోకెన్ సమ్మె చేయాలని పిలుపునిచ్చాయని కానీ అప్పటి దేశంలో యుద్ధ పరిస్థితుల దృష్ట్యా దేశ రక్షణ ముఖ్యం కాబట్టి సమ్మెను వాయిదా వేసి జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని పిలుపునిచ్చామన్నారు సింగరేణులు కూడా జూలై తొమ్మిదవ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కార్మిక వర్గాన్ని కోరారు ఈ సమావేశంలో జేఏసీ సంఘాల నాయకులు కె స్వామి పి ధర్మపురి మెండే శ్రీనివాస్ పర్లపల్లి రవి పాల్గొన్నారు రెండు రెండు సింగరేణ ఏం ప్రచారం సింగరేణ ఏం ప్రచారం రెండు కావచ్చు అంటే ఇక్కడ వచ్చారు ఎందుకు ఎందుకన్నా సగ స్థానం రాజా రాజురెడ్డి నరేంద్ర మోడీ మెడలు వంచి నరేంద్ర మోడీతో క్షమార్పణ చెప్పించి ఆయన తీసుకొచ్చిన రైతు రైతు వ్యతిరేక చట్టాలని వెనక్కి తీసుకునే విధంగా చేయగలిగారు ఆ రైతాంగ స్ఫూర్తితోటి కార్మిక వర్గం కూడా ఈ దేశంలో తమ హక్కుల కొరకు ఈ ఒక్కరోజు సమ్మె కాదు భవిష్యత్తులో అవసరమైతే నిరవధిక సమ్మెలు చేసేనా జరే నలభై నాలుగు కార్మిక చట్టాలను కాపాడుకోవాలని ఈ నలభై నాలుగు కార్మిక చట్టాలు కనుక రద్దయితే ఏ కార్మిక సంఘం కూడా కార్మికులను ఆదుకోలేని పరిస్థితి వస్తుంది కార్మికులకు ఇవాళ ఉన్న ఎనిమిది గంటల పరిధనం కూడా పోయి పన్నెండు గంటలో పదహారు గంటలో వచ్చే పరిస్థితి వస్తూ ఉంది సమ్మె చేసే హక్కు ఉండదు అట్లాగే ఇతర ఏ చట్టాలు కూడా అమలు కావు కాబట్టి కార్మిక వర్గం ఆలోచించి సింగరేణలో ఉన్న పర్మనెంట్ కార్మికులు కాంట్రాక్ట్ కార్మికులు కూడా అందరూ జూలై తొమ్మిదవ తేదీ సమ్మె జయప్రదం చేసిందిగా జేఐసీ తరఫున ఏఐటిసిగా కార్మికులకి విజ్ఞప్తి చేస్తూ ఈ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా కార్మిక వ్యతిరేక విధానాన్ని అవలంబిస్తుందో కాబట్టి అందరూ కూడా సీనియర్లు ఎట్లా ఉంటారు కానీ కార్మిక యువజన యువ కార్మిక నాయ కార్మికులు కూడా ఈ రోజు సమ్మెలో పాల్గొని సింగరైనలో పూర్తిగా ఆ రోజు సమ్మె చేసి కేంద్ర ప్రభుత్వానికి చంపబెట్టేలాగా తెలిసి వచ్చే రకంగా ఏ రకంగానైతే గతంలో ఢిల్లీలో పంజాబ్ హర్యానాకు సంబంధించినటువంటి రైతులు రైతుల వ్యతిరేక చట్టాలకి పోరాటం చేసి సాధించుకున్నారో అదే రకంగా కార్మికుల చట్టాన్ని కూడా మనం ఈరోజు గతంలో మనం సాధించిన హక్కుల్ని రక్షించుకునే రకంగా ఈ రోజు సమ్మె చేయాలని చెప్పేసి సోదరులకు విజ్ఞప్తి చేస్తాం అందుకనే కార్మిక వర్గాన్నిచుకున్నాం ఇది ఏదో ఆర్థిక సమస్యల మీదనో వేతనోత్పందో ఇంక్రిమెంట్ కోసం సమ్మె కాదు మన బతుకుల దగ్గర మురిబడి ఉన్నాయి ఈ ఆమోదం కనుక నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకుంటే మళ్ళా పద్దెనిమిది వందల ఎనభై స్థితికి మనం దిగజారిపోతాం ఇంకా ఏ హక్కులు ఉండవు అసంఘటితంగా సంఘటిత కార్యక్రమం అసంఘటిత కార్యం కన్నా అద్భుతం అనిపించి మారబోతా ఉన్నారు అందుకనే ఈ ఒక్క రోజుతో తమతే ఏమైందని అనుకుంటున్నారు ఇది హెచ్చరిక సమయం మాత్రమే ఖచ్చితంగా ఆయన అమలు కోసం ఖచ్చితంగా సర్టిఫికెట్ రిలీజ్ చేసి అమలు చేస్తే రాబోయే కాలం రైతు లాగా నిరవధిక సమ్మెలు చేయాల్సి వస్తుంది అప్పుడు నిరవలుగా రెండు నెలలైనా చేయాల్సి వస్తుంది ఎందుకంటే వంద సంవత్సరాల పోరాట ఫలితంగా వచ్చిన హక్కులన్నీ పోతుంటే మనం రాబోయే తరాలకు ఇంకా ఏమందిస్తాం అందిస్తాం అందుకే మనం అనుభవించాలన్నా రాబోయే తరాలకు బలంగా మంచిగా మనలాగా ఉండాలన్నా ఈ సమ్మె సద్యం యాభై కోట్ల మంది కార్మికులు కానీ ప్రజలు కనుక ఇలా నిరసనలో ఉంటే నేను ఎక్కడ ఓడిపోతున్న భయంతో అయినా ఆ చట్టాలు రద్దు చేసుకుంటానని చెప్పి జేఏసీగా అభిప్రాయపడి సింగరేలో ఉన్న అన్ని కార్మిక సంఘాల సిద్ధాంతాల వ్యతిరేకలు ఉన్నా మా మధ్యలో ఇక్కడ రకరకాల అపోహలు ఉన్నా కానీ కార్మిక వర్గం హక్కుల కోసం ఒకటి తేడా నిలబడ్డాము అందుకే మా బావి డేటి పెట్టలేదనో మాకెవరు చెప్పలేదనో నేను ఆ సంఘం కాదనో రకరకాల పేర్లు ఎవరు కూడా దయచేసి జూలై తొమ్మిదవ తారీఖు ఎవరు డ్యూటీకి పోకుండా అందరూ సంఘాలు ఉన్నారని చెప్పి జేఏసి పక్షాన సిఏటి పక్షాన కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఈ దేశంలో మన ఓట్లతో కలిసి ప్రజల ఓట్లతో కలిసి ప్రజలకు వ్యతిరేకంగా సంపన్నులకు బడా పెట్టుబడి నరేంద్ర మోడీ ఆయన షా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇది బిజెపి అనడానికి వాళ్ళ ఇద్దరు నేతలతో ఉన్నటువంటి దుర్మార్గమైన రాచరిక పాలన తీసుకొచ్చి వాళ్ళ హిట్లను మరిపించే విధంగా పనిచేస్తా ఉన్నారు గోపల్స్ మించిపోయినటువంటి దుష్ప్రచారం చేసి ప్రజల మనుషుల్లో విషాన్ని దిపుతా ఉన్నారు ప్రజల మధ్య విద్వేష గీతలు గీసి ఇవాళ మనల్ని తప్పుదారి పట్టించి ఈ చట్టాలు ప్రచారం చేస్తున్నారు బీజేపీకి అనుబంధంగా ఉన్నటువంటి కార్మిక సంఘం ఈ దేశంలో కార్మికుల కోసం పనిచేస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు అన్ని కార్మిక సంఘాలు పిలిపించున్న వాస్తవాన్ని అర్థం చేసుకొని ఇవాళ ప్రజల కోసము ప్రజల జీవన మరణ సమస్యకి ఇది మారింది అందుకని మనం అంతా ఇవాళ ఎటువైపు తేల్చుకోవాల్సిన అవసరం వచ్చింది మనం మన హక్కుల కోసం నిలబడాలంటే మన హక్కును రక్షించబడాలంటే ఇవాళ రేపటి విజయవంతం విజయవంతం రేపటి కాదు ఇవాళ చికాగో అమర పోరాటం సాక్షిగా మనమంతా నిలబడి త్యాగానికి సిద్ధపడితే అట్లా మనం మనుషులుగా నిలబడాలి నరేంద్ర మోడీ దుర్మార్గమైన ఆలోచన ఓడించాలంటే రేపటి సమ్మె విజయవంతం చేయాలని డిపిజెపిఎస్ కార్మిక వర్గానికి ఈ ప్రజా కార్మిక విధానాలు మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నా సమయంలో దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు ఈ జూలై తొమ్మిదిన ఏదైతే మోడీ తీసుకొస్తున్నటువంటి విధానాలను వెనక్కి కొట్టడం కోసం ఈ జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెను పిలుపు ఇవ్వడం జరిగింది ఆ పిలుపులో భాగంగా ఇవాళ సింగరేన్లో ఉన్నటువంటి పర్మనెంట్ కార్మికులు అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులు మహిళల కార్మికులు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని ఈ సమ్మెను విజయవంతం చేస్తేనే మరొకసారి ఈ మోడీ ప్రభుత్వానికి ఒక చెంపపేటలాగా చూపెట్టవలసిన బాధ్యత మన సింగరేణి కార్మిక వర్గం పైన ఉందనేది గోదావరిలో ఉన్న కార్మిక యూనియన్ అదేవిధంగా ఐఎఫ్టీగా సింగరేణి కార్మిక వర్గానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఇంగ్లా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి